ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై ఏడు, ఒకటవ భాగం. సంపూర్ణ గీత. సమాధి గీత. మా వివిధ రకాల సమాధి స్థితుల అనుభవసారం. ఒకటి, విభూతి యోగం. బ్రహ్మము లేదు, జీవ పదార్థము లేదు. బ్రహ్మము లేదు, బ్రహ్మ పదార్థము లేదు. ఇది ఎలాగో విచారణ చేసి తెలుసుకుందాం. మొదట మనకి ఆది పరబ్రహ్మగా నామరూపధారిగా మహాగణపతి చెప్పడం జరుగుతుంది. ఈయనే మన మూలాధార చక్రానికి అధిపతి అని అందరికీ తెలుసు కదా. ఎక్కడి నుండి వచ్చినాడు అంటే త్రిమూర్తులలో ఒకరైన పార్వతి మహేశ్వర దంపతుల నుండి ఉద్భవించాడు. వీళ్ళేమో ఆది బ్రహ్మం నుండి, ఆయనేమో ఆది విష్ణువు నుండి, ఈయనేమో రుద్రుడి నుండి, ఈయనేమో ఇష్టకామేశ్వరుడు కామేశ్వరి నుండి, వీళ్ళేమో త్రిముఖ ఈశ్వరుడు ఈశ్వరి నుండి, పరమ ఇష్టలింగం నుండి, ఇది కాస్త పరమశూన్యం నుండి ఉద్భవించింది అని శాస్త్రవచనం. అంటే మనం మూలాధార చక్రం నుండి బ్రహ్మరంధ్రం వద్దకు చేరుకున్నాము. నిజానికి వీరంతా పరమశూన్యం నుండి ఉద్భవించిన స్వప్న శరీరధారులే. ఎందుకంటే రూపం లేని పరమశూన్యం రూపంగా ఎలా మారగలదు? మారలేదు కదా. కేవలం తను రూపం మారితే ఏ రూపాలలో ఎలా ఉంటుందో కల కంటుంది. అనగా నిజం లాంటి కల, కల లాంటి నిజం అన్నమాట. విత్తనం పగలకొడితే మనకి చివరికి కనపడేది శూన్యమే కదా. ఉల్లిపాయ పొరలు తీసుకుంటూ పోతే అప్పటిదాకా ఆకారంగా సత్యముగా తను ఉన్నట్లు కనిపించిన ఉల్లిపాయ కనపడుతుందా? కనపడదు కదా. అలాగే వీరంతా కూడా సత్యంగా కనిపించే అసత్యమే కదా. అందుకే బ్రహ్మము లేదు. అలాగే దీని నుండి వచ్చిన లేదా ఏర్పడిన బ్రహ్మ పదార్థాలు లేవు. కేవలం ఇవి ఉన్నాయనే భ్రమాభ్రాంతి మనకి కలిగిస్తున్నాయి. కారణం పరమశూన్యంతో పాటు మాయాస్వరూపం కూడా ఉన్నది. అసలు పరమశూన్యం ఉన్నదో లేదో తెలియని స్థితి. ఎందుకంటే శూన్యం అంటే ఏమీ లేదని, ఖాళీ అని అర్థాలు ఉన్నాయి కదా. రెండు, సాంఖ్యయోగం. అంటే ఆత్మ లేదు, పరమాత్మ లేదు, జీవాత్మ లేదు. ఆత్మ లేదు, పరమాత్మ లేదు, జీవాత్మ లేదు. దీనిని గురించి విచారణ చేస్తే మానవ శరీరంతో పాటుగా ఆత్మ ఉన్నదని శాస్త్రవచనం. అనగా స్థూల శరీరమునకు జీవాత్మ, సూక్ష్మ శరీరమునకు అంతరాత్మ, కారణ శరీరమునకు పరమాత్మ, సంకల్ప శరీరమునకు పూర్ణాత్మ, ఆకాశ శరీరమునకు విశ్వాత్మ చెప్పటం జరుగుతుంది. ఇప్పుడు ఆత్మ అనేది ఉందో లేదో చూద్దాం.
మనస్సు స్థిరమైతే దానిని ఆత్మగా పరిగణించవచ్చును. మరొక వాదన ప్రకారం చూస్తే బ్రహ్మమునకు మరి ఒక పేరుయే ఆత్మ అని చెప్పటం జరుగుతుంది. బ్రహ్మం ప్రకారం చూస్తే బ్రహ్మం లేదని మనకు తెలుసు కదా. ఈ లెక్కన చూస్తే ఆత్మ లేదు అని తెలుస్తుంది కదా. ఒక కోడిగుడ్డును తీసుకోండి. అందులో పెంకు, దీనికున్న పలుచని తెల్లని పొర, అలాగే తెల్లని సొనా పదార్థం, పసుపు పదార్థం, ఒక బీజకణం కనపడతాయి. దీనిని కూడా విడతీస్తే కోడి కనిపించదు. కానీ ఒక కోడి దీనిని పొదిగితే దాని నుండి ఒక కోడి పిల్ల వస్తుంది. గుడ్డును పగలకొడితే కనిపించని కోడిపిల్ల సత్యమా అసత్యమా? మీరే ఆలోచించండి. అంటే సత్యముగా కనిపించే అసత్యం కదా. కోడిగుడ్డులో కనిపించే పొరలు కూడా అసత్యమే కదా. ఈ లెక్కన చూస్తే ఆత్మ అనేది కోడిగుడ్డు అనుకుంటే గుడ్డు గుడ్డు ఉంటే పొరలు ఎలాగో మీ ఆత్మకి పొరలుగా ఆత్మ, జీవాత్మ, అంతరాత్మ, పరమాత్మ, పూర్ణాత్మ, విశ్వాత్మ అనేవి ఉన్నాయని తెలుస్తోంది కదా. ఇవి సత్యాలుగా కనిపించే అసత్యాలని తెలుస్తుంది కదా. మరి అలాంటప్పుడు ఆత్మ లేదు, పరమాత్మ లేదు, జీవాత్మ లేదు, ఏమీ లేవు కదా. మూడు. భక్తి యోగం. దేవుడు లేడు, జీవుడు లేడు. మనకి కనిపించే నామరూప దేవుళ్ళు సుమారుగా ముప్పై ఆరు కోట్ల మంది అని, వీరంతా అండపిండ బ్రహ్మాండ లోకాలయందు ఆవాసం చేస్తూ ఉంటారని మనకి శాస్త్రవచనం. దీనిని గురించి విచారణ చేస్తే బ్రహ్మమునకు పర్యాయ పదం ఆత్మ ఎలాగో అలాగే దేవుడు, దేవత, దైవం, భగవంతుడు అని మనం పేర్లు పెట్టుకోవటం జరిగింది. ఈ బ్రహ్మం మూడు రకాలుగా అనగా నిరాకార పరబ్రహ్మ, ఆకార పరబ్రహ్మ, సాకార పరబ్రహ్మంగా విభజించబడినాయి. నిరాకార పరబ్రహ్మ శూన్యం అనుకుంటే, ఆకార పరబ్రహ్మమును దేవుడు అనుకుంటే, సాకార పరబ్రహ్మముగా జీవుడు అవుతారు. మీకు అర్థం అవ్వాలి అంటే ఆకాశం నిరాకార పరబ్రహ్మగాను, అగ్ని ఆకార పరబ్రహ్మంగా, సాకార పరబ్రహ్మంగా భూమి అన్నమాట. నిరాకార పరబ్రహ్మమైన ఆకాశమే ఆకాశమైన శూన్యమే ఉంటుందని, మిగిలిన రెండు పరబ్రహ్మలు కూడా సత్యాలుగా కనిపించే అసత్యాలుగా ఎలాగో ఇప్పుడు చూద్దాం. అనగా దేవుడు లేడు, జీవుడు లేడు. ఎలాగో చూద్దామా? నిజానికి దేవుడు అలాగే దేవుడు ప్రతిమలు మనుషులు సృష్టించినవే, అనగా మనుషులు చేసిన దేవుళ్ళన్నమాట.
మనిషి తన మనిషి జాతిలో ఉత్తమమైన గుణాలు ఉన్న మహాత్ములను గుర్తించి వారికి పూజలు, ఆరాధనలు, ప్రార్థనలు, సేవలు చేస్తూ వారిని దైవాలుగా మార్చడం జరిగింది. అనగా ఆదిలో లేని దేవుణ్ణి మనుష్య స్వరూపంగా పూజించడం ఆరంభమైంది. ఎందుకంటే తనకి ఏదైనా అవసరం వచ్చినా, ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా తను ఉన్నానని తనకి తోడుగా ఒక రూపం దైవంగా మార్చుకొని పూజించడం ఆరంభమైంది. అంటే వీళ్ళ దృష్టిలో దైవం అనేది ఒక నమ్మకం, ఒక ఆశ, ఒక భయం, ఒక ధైర్యం, ఒక ఆత్మబంధువు, ఒక సన్నిహితుడన్నమాట. ఇదిలా ఉంటే అది మనల్ని సృష్టించినది ఆదిదేవుడు, అంటే మనం దేవుడు చేసిన మనుషులన్నమాట. ఇదే మను ఇదే మనుషులు తన భావాలకి తగ్గట్లుగా దేవుడు చేసిన మనుషులు అయినారన్నమాట. ఆపదలో వచ్చి రక్షించిన మనుష్య రూపం అయిన శ్రీకృష్ణుడు కాస్త పరమాత్మగా కొనియాడబడిన, అలాగే దుష్టబుద్ధి ఉన్న రావణాసురుడి సంహారం వలన మనుష్య రూపుడైన శ్రీరాముడు కాస్త దేవుడిగా కొనియా కొనియాడబడుతున్న, అనగా మనుష్యులలో ఉత్తమ గుణాలున్న మహాత్ములు కాస్త దైవాలుగా, దేవుళ్ళుగా గుర్తింపబడుతున్నారు కదా. నిజానికి మనుషులంతా ఒక్కటే, కానీ వారికున్న గుణాల తేడాల వలన ఉన్నతుడు, మధ్యముడు, అధముడు అని వేరు చేయబడినారు. ఉన్నతుడిని దేవుడిగా, అధముడిని జీవుడిగా మనకి మనమే వేరు చేసుకోవటం జరుగుతుంది. అంటే మనుష్యజాతి నుండి దైవజాతి, అలాగే దైవజాతి నుండి మనుష్యజాతి, అనగా దేవుడు అలాగే జీవుడుగా వేరు చేయబడినారు. నిజానికి వీరంతా ఒక్కటే అయినప్పుడు దేవుడు వేరు జీవుడు వేరు అనుకోవడంలో అర్థం లేదు కదా. పరిస్థితులను బట్టి, అవసరాలను బట్టి, మనకున్న కాలధర్మం బట్టి గుణాలలో మార్పులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు దేవుడిగా ఉన్నవాడు రేపు జీవుడిగా మారవచ్చును. రేపు జీవుడుగా ఉన్నవాడు మరుసటి రోజు దేవుడిగా గుర్తింపబడవచ్చును కదా. మరి అలాంటప్పుడు మనలో మనకు ఈ తారతమ్యాలు ఎందుకు? మన దేహమే దేవాలయమని, మనమే దేవుళ్ళని ఎందుకు గుర్తించరు? మనమే దేవుళ్ళు అనుకుంటే, మనలో దైవిక లక్షణాలు అలవరుచుకుంటే మన మనుష్యులు కాస్త మహాత్ములు అవుతారు కదా. ఇలా మనలో దైవిక లక్షణాలు ఉన్నవారిని మహాత్ములుగా, దైవాలుగా గుర్తిస్తాము. ఇలా కొందరే ఎందుకు ఉండాలి? అందరికీ దైవ లక్షణాలు ఉన్నప్పుడు వాటిని అమలపరచకుండా, వాటిని గుర్తింపు చెయ్యకుండా, గుర్తించకుండా మనమే దైవాలు అయినా కూడా జీవులుగా అదే స్థాయిలో ఎందుకు బతుకుతున్నాము? మాధవుడిగా ఉండవలసిన మనము మానవుడిగా ఎందుకు జీవిస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. పని చేస్తే మానవుడు కాస్త మాధవుడు అవుతున్నప్పుడు దేవుడు ఎక్కడ ఉన్నాడో చెప్పండి. మనమే దేవుళ్ళం కదా. ఇది ఏ అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమై ఉన్నాను, నేనే దేవుడిని అని మరిచిపోయిన జ్ఞాపకమును జ్ఞప్తికి తెచ్చుకోండి. అప్పుడు మానవుడు కాస్త మాధవుడవుతాడు, జీవుడు కాస్త దేవుడవుతాడు. దేవుడు అనేవాడు లేడు అని, ఎందుకంటే ఈయన పరమశూన్యం యొక్క కళ అని, అలాగే ఇలా వచ్చిన దైవం యొక్క కళ, ఈ కళ యొక్క స్వప్న శరీరదారులు జీవులని, మనం అలాగే దైవాలు కూడా పరమశూన్యం యొక్క కళా స్వరూపాలే కావడంతో మనం నిజం కాదని, మనం అంతా సత్యాలుగా కనిపించే అసత్యం అని, కాబట్టి జీవుడు లేడు అలాగే దేవుడు లేడు అని తెలుస్తోంది కదా. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. నేను లేను, నేను లేను, నువ్వు లేవు. నాలుగవది, నిజానికి నువ్వు మరియు నేను అలాగే కనిపించే విశ్వం అంతా, అందులో జీవరాశులు దైవరాశులు అన్నీ కూడా శూన్యం నుండి అనగా ఏకత్వం నుండి వచ్చినవే కదా. అనగా ఏకత్వం నుండి భిన్నత్వంగా మారిన ఒక్కటే ఆ ఒక్కటి కాస్త కోటిగా రూపాంతరం చెందింది. అది దైవాలుగా లేదా జీవాలుగా కావచ్చును. కానీ వీటితో పాటుగా మాయ కూడా అంతర్లీనంగా ఉండటంతో ఎవరికి వారే వేరు అనే భావం కలిగించటం జరుగుతోంది. అంటే అద్దంలో మన ప్రతిబింబం చూసుకుంటే మనకి అలాగే ప్రతిబింబానికి ఏమైనా తేడా ఉంటుందా? ఉండదు కదా. కానీ తేడా ఉన్నట్లుగా ఈ మాయాగుణం చూపించడం చేస్తుంది. అంటే మనమంతా ఒకే తాను బట్టలోని గుడ్డ పీలికలు అయినా కూడా ఈ మాయాగుణం వలన వేరువేరు అని తేడా చూపిస్తోంది. అలాగే మనమంతా ఒక్కటే ఒక కేకు నుండి విడిపోయిన కేకు ముక్కలు అయినా కూడా అలాగే ఈ కేకు ముక్కలు ఆకారంలో తేడాలు ఉంటాయని వేరు చేసినట్లుగా బ్రహ్మం నుండి విడిపోయిన బ్రహ్మ పదార్థాలు అయినా మనమంతా కూడా వేర్వేరు ఆకారాలు, పరిమాణాలు, పరిణామ క్రమంలో తేడాలు ఉన్నాయని ఈ మాయాగుణం వేరు చేయటం వలన లేదా కలిగించటం వలన నువ్వు వేరు నేను వేరు అనే విభిన్న భావాలు కలుగుతున్నాయి. నిజానికి మనమంతా ఒక్కటే కదా. వివిధ రంగులలో ఆవులు ఉన్నప్పటికీ అవి ఇచ్చే పాలు ఎలా అయితే ఒకటే అవుతాయో, మన రూపురేఖలలో తేడాలు ఉన్నప్పటికీ మనలో ఉండే ఆత్మ పదార్థం ఒకటే కదా. అందరిలోనూ ఒకటే రక్తం ఉంటుంది కదా. అందరూ కూడా పంచభూత నిర్మిత శరీరంతో ఉన్నవారే కదా. అలాంటప్పుడు నువ్వు వేరు నేను వేరు అనేది ఉండదు కదా. అంటే అందరూ ఒక్కటే అని ఈపాటికే గ్రహించి ఉంటారు.
కానీ నిజానికి మనమంతా పరమశూన్యం యొక్క స్వప్న శరీరధారులమే కదా. శూన్యం అంటే ఏమీ లేదు అనే అర్థం ఉన్నది కదా. అనగా ఇటువంటి ఉన్నదో లేదో తెలియని అంశం నుండి మనం అలాగే మన దైవాలంతా వచ్చినప్పుడు అది నిజం కాదు కదా. ఎందుకంటే మనమంతా స్వప్న శరీరంలో శూన్యం యొక్క స్వప్నమైన జీవనాటకం జీవిస్తున్నట్లుగా, నిజంగా ఉన్నట్లుగా భ్రమించబడుతున్న భ్రమింపబడుతున్న స్వప్నమాయా జీవులేనని గ్రహించండి. నిజానికి శూన్యము లేదు. జ్ఞాన విజ్ఞాన యోగం. కనిపించేది అసత్యము, కనిపించనిది సత్యము. ఇప్పుడు ఈ అధ్యాయం అంశ అయిన కనిపించేది అసత్యము అలాగే కనిపించనిది సత్యము ఎలాగో విచారణ చేద్దాం. దీనికి మంచి ఉదాహరణగా ఒక ఉల్లిపాయ తీసుకోండి. దీనిని పొరలు పొరలుగా విడతీస్తే మనకి ఉల్లిపాయ ఆకారం కనపడుతుందా? కనపడదు కదా. అలాగే ఒక విత్తనం లేదా ఒక గుడ్డును తీసుకున్నా దాని పొరలు లోపలికి వెళితే మనకి ఆకారం లేని నిరాకార స్థితిని పొందటం జరుగుతుంది కదా. దీనినే శూన్యస్థితి లేదా పరమశూన్య స్థితి అంటారు. దీని ప్రకారం చూస్తే కనిపించే ఆకారాలు సత్యం కాదని, కనిపించని నిరాకారమే సత్యమని తెలుస్తోంది. నిజానికి ఇది కూడా ఉందో లేదో తెలియని స్థితి. ఆకాశం చూడటానికి బాగానే కనపడుతుంది, కానీ మనం ఆకాశంలోనికి వెళితే అది కనపడుతుందా? కనపడదు కదా. అలాగే శూన్యస్థితి అన్నమాట. నిజానికి మనమంతా, మన దైవాలంతా, మన పరమాత్మలంతా కూడా ఆకాశలింగం లాంటి వారే. కానీ మనం అంతా కూడా జ్ఞానమాయలో ఉండటం వలన ఆకాశంలో లింగమును చూడాలని తపనా తాపత్రయం పడుతున్నాము. ఆకాశమే లింగం అని మనం తెలుసుకోలేకపోతున్నాము. అందువలన మనకి కనిపించే విశ్వమంతా సత్యంలాగా, కనిపించనిదంతా అసత్యంలాగా కనపడుతుంది. పదార్థ మాయ దాటితే గాని యథార్థ జ్ఞానం మనకి అందదు. అందువలన ఎవరైతే కనిపించేది అసత్యం అని, కనిపించనిది సత్యమని స్వానుభవ అనుభూతి పొందుతారో వారే నిజ సత్యబ్రహ్మజ్ఞానులు అని గ్రహించండి. ఆరు పురుషోత్తమ ప్రాప్తి యోగం. కనిపించేదంతా పరమశూన్యం యొక్క కలలాంటి నిజం, నిజంలాంటి కల. ఈ అధ్యాయం నందు కనిపి ఈ అధ్యాయం నందు కనిపించేది అంతా కూడా పరమశూన్యం కల అని ఎలాగో విచారణ చేద్దాం. దీనికోసం ఒక విత్తనం తీసుకోండి. దానిని పగలగొడితే మనకి ఈ విత్తనంలో చెట్టు ఇందులో కనపడుతుందా? కనపడదు కదా. మరి ఇందులో చెట్టు లేదా అంటే ఈ విత్తనం మట్టిలో పాతి పెడితే మొక్కగా ఎలా రూపాంతరం చెందుతుంది? అప్పటిదాకా ఈ విత్తనంలో కనిపించని చెట్టు ఇప్పుడు ఇలా ఎలా కనపడుతుందో ఆలోచించండి. అంటే చెట్టు అనేది సత్యం కాదని తెలుస్తోంది కదా.
చెట్టు సత్యమైతే విత్తనం పగలగొట్టగానే మనకి కనపడాలి, కనబడటం లేదు కదా. అంటే చెట్టు అనేది తన విత్తనం శూన్యం యొక్క కళ అని తెలుస్తోంది. ఎందుకంటే విత్తనం పొరలు తీసుకుంటూ పోతే శూన్యమే కదా మనకి కనపడుతుంది. అదే ఈ విత్తనం పాతి పెడితే ఈ విత్తనం శూన్యం యొక్క ప్రతిరూపంగా చెట్టు కనపడుతుంది. ఈ లెక్కన చూస్తే చెట్టు అలాగే విత్తనం కూడా సత్యం కాదు. ఎందుకంటే విత్తనం యొక్క కళ కాస్త చెట్టు అయితే విత్తనం అనేది శూన్యం యొక్క కళ అన్నమాట. ఈ లెక్కన చూస్తే కనిపించే విశ్వం అంతా కూడా పరమలింగ బీజం యొక్క కళ అయితే ఈ బీజం యొక్క కళ అనేది పరమశూన్యం యొక్క కళ అన్నమాట. అనగా పరమశూన్యం నుండి పరమలింగం ఒక కళలాగా ఏర్పడితే ఈ లింగం యొక్క కళ ఈ కనిపించే విశ్వాండం అన్నమాట. ఈ లెక్కన చూస్తే మనకి కనిపించేదంతా కూడా మూలంలో పరమశూన్యం యొక్క కళ అని తెలుస్తోంది కదా. ఏడు. రాజవిద్య రాజగుహ్య యోగం. మనమంతా మన దైవాలంతా పరమాత్మలంతా కూడా పరమశూన్యం యొక్క స్వప్న శరీరధారులం. ఈ అధ్యాయం అంశంగా మనం అలాగే మన దైవాలంతా మన పరమాత్మలంతా కూడా స్వప్న శరీరధారులే అని ఎలాగో విచారణ చేద్దాం. నిజానికి మనమంతా మన శరీరధారులంతా కూడా అశాశ్వతములే కదా. మనకి జన్మలు ఉన్నట్లుగా మరణాలు ఉన్నాయి కదా. మనం ఎక్కడి నుంచి వచ్చినాము? మన స్థూల శరీరాలు ఎక్కడి నుండి వచ్చినాయి అంటే మనమంతా మన శరీరాలంతా కూడా మన దైవాల నుండి వాళ్ళ సూక్ష్మ శరీరాల నుండి వచ్చినాయి. వీళ్ళు కూడా శాశ్వతం కాదని తెలుసుకోండి. అంటే వీళ్ళు కూడా సూక్ష్మలోకాలలో వెయ్యి నుండి పదివేల సంవత్సరముల ఆయుషుతో ఉండి ఆ తరువాత మరణావస్థను పొంది మరో రూపంగా రూపాంతరం చెందుతారు. మరి వీళ్ళు ఎక్కడి నుండి వచ్చినారు అంటే పరమాత్మల నుండి వస్తారు. వీళ్ళ సూక్ష్మ శరీరాలు కాస్త ఈ పరమాత్మ కారణ శరీరాల నుండి ఏర్పడతాయి. ఈ పరమాత్మలు అంతా కూడా కారణాలోకంలో కారణాలోక వాసులుగా పదివేల నుండి పది లక్షల ఆయుష్తో జీవించి ఆపై మరణావస్థను పొంది రూపాంతరం చెందుతారన్నమాట. ఈ పరమాత్మలు కాస్త అష్ట ఇష్టలో ఇష్టలోక వాసుల యొక్క సంకల్ప శరీరాల నుండి ఉద్భవిస్తారన్నమాట. మరి వీళ్ళంతా కూడా బ్రహ్మరంధ్రం వద్ద ఉంటే ఆదిపరాశక్తి యొక్క ఆకాశ శరీరం నుంచి ఉద్భవిస్తారన్నమాట.
ఈవిడ కాస్త పరమశూన్యం నుంచి ఉద్భవించిన శూన్యబ్రహ్మ నుండి ఉద్భవిస్తుంది. ఈ శూన్యబ్రహ్మ కాస్త పరమశూన్యం నుంచి ఉద్భవిస్తాడు. మళ్ళీ చివరికి పరమశూన్యమునకు చేరినది. ఇది కలలు కనడమే చేస్తోంది. ఈ కలలో తనే స్వప్న శరీరాలతో స్వప్న పాత్రలు వేస్తున్న జీవ నాటకం కలను కంటూ ఉంటుంది. ఈ లెక్కన చూస్తే మనం అలాగే మన దైవాలంతా మన పరమాత్మలంతా కూడా పరమశూన్యం యొక్క స్వప్న శరీరధారులే అని తెలుస్తోంది కదా. ఎనిమిది. విశ్వరూప దర్శనాయోగం. ఈ విశ్వమంతా సత్యంగా కనిపించే అసత్యం. ఈ అధ్యాయం అంశంగా మనకి కనిపించే విశ్వం సత్యమా లేదా అసత్యమా, ఏది నిజమో విచారణ చేద్దాం. ఒక కోడి గుడ్డును తీసుకుందాం. చూడటానికి ఇది సత్యంగా కనపడుతుంది. కానీ పెంకును పగలకొడితే తెల్లని సొన కనపడుతుంది. దీనిని తీసివేస్తే పచ్చని సొన కనపడుతుంది. దీని లోపల చూస్తే ఒక చిన్న బీజకణం కనపడుతుంది. దీని లోపల చూస్తే ఏమీ కనిపించదు, శూన్యమే కనపడుతుంది. కానీ నిజానికి గుడ్డును పొదగేస్తే కోడిగా రూపాంతరం చెందుతుంది. గుడ్డును పగలకొడితే కోడి కనిపించదు కదా. అలాగే మనకి కనిపించే విశ్వం అంతా కూడా సత్యంలాగా కనపడుతుంది. ఈ పదార్థమాయ దాటితే కానీ పరమలింగ బీజం మనకి కనిపించదు. దీని యథార్థ జ్ఞానం చూస్తే మనకి కనిపించని పరమశూన్యం యొక్క మూలం అని ఈ కనిపించే విశ్వం అని తెలుస్తోంది. అంటే పరమశూన్యం యొక్క కలకి ప్రతిరూపమే ఇది అన్నమాట. ఈ లెక్కన చూస్తే కనిపించే విశ్వం సత్యం కాదని తెలుస్తోంది కదా. కల కాస్త ఎలా సత్యం అవుతుందో మీరే గ్రహించండి. తొమ్మిది. విషాదయోగం. జననం లేదు, మరణం లేదు. ఇందులో ద్వైత భావాల అంశాలు అయిన ఆనంద విషాదాలు, సుఖదుఖాలు, కష్టసుఖాలు, ప్రేమ విరహాలు ఇలా మనకు గల కారణాలు ఏమిటో విచారణ చేద్దాం. మనం పుడితే ఆనందం, మనం చనిపోతే విషాదం. నిజానికి మనం పుట్టటం లేదు, అలాగే చనిపోవటం లేదు. అది ఎలాగో అంటే మనమంతా కూడా మన దైవాల యొక్క స్వప్నంలో ఉన్నాము. అలాగే మన దైవాలంతా కూడా పరమాత్మ స్వప్నంలో ఉన్నారు. ఇలా వీరంతా కూడా వీళ్ళంతా కూడా ఇష్ట అష్ట ఇష్టలోక వాసుల స్వప్నంలో ఉన్నారు. వీరందరూ కూడా శూన్యబ్రహ్మ యొక్క స్వప్నంలో ఉన్నారు. చివరికి ఈయన కూడా పరమశూన్యం స్వప్నంలో ఉన్నారు. అంటే మనమంతా స్వప్న శరీరాలతో ఉన్నట్లే కదా. మరి స్వప్నంలో జరిగేవి ఎన్నటికీ సత్యాలు కావు కదా. స్వప్నాలు నిజమేనని, స్వప్న పాత్రలు నిజం కాదు అని తెలుసుకో. అదే ఉదాహరణకు నీవు స్వప్నంలో బిర్యానీ తిన్నట్లుగా కల వస్తే అది నిజం కావచ్చు. అదే ఆకలితో ఉన్నప్పుడు నీవు అన్నం తిన్నట్లుగా కల వస్తే అది నిజంగా నీ ఆకలి తీరుస్తుందా? తీర్చదు కదా.
అలాగే సినిమాలో హీరో చనిపోయినా నిజానికి ఆ హీరో పాత్ర వేసినప్పుడు చనిపోతున్నారు, కానీ నిజంగా చనిపోడు కదా. అలాగే మన జననాలు మన మరణాలు అన్నమాట నిజానికి ఇవి లేవు. ఎందుకంటే మనమంతా కూడా పరమశూన్యం యొక్క కలలోని పాత్రలు వేసిన వేసినాము వేసినాము. మరి స్వప్న పాత్రలు నిజం కాదు కదా. నిజమే. మరి మన జనన మరణాలు ఎలా నిజమవుతాయో ఆలోచించండి. ఇది తెలుసుకున్నవాడు స్థితప్రజ్ఞుడు అవుతాడు. అంటే వీరికి ఆనంద విషాదాలు అనే రెండు భావాలు ఉండవు. ఆనందమైన విషాదమైన మీరు ఎప్పుడూ నిశ్చల స్థితిలో స్థిర మనస్సుతో దేనికి స్పందించకుండా దేనిని పట్టించుకోకుండా ఏకభావ స్థితిని, సచిదానంద స్థితిని, పరమశాంతిని పొందుతూ ఉంటారు.